Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. ఈరోజు జీవాహారము మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనము. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. ఆమెన్. హల్లెలూయా. దేవాది దేవునికి అనేక అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావము చెల్లునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఆయన శిష్యులకు మొట్టమొదటిగా అద్భుతములు చేయడము నేర్పించలేదు, కానీ ప్రార్థన చేయడం ఏ విధంగా చేయాలో నేర్పి ఉన్నారు. తండ్రికి మనకు మధ్య ఒక సంబంధము కలిగి ఉండాలంటే, ఒక స్నేహ పూర్వకమైనటువంటి బంధం ఏర్పడాలంటే అది ఒకే ఒక మార్గము, ప్రార్థన మాత్రమే. ప్రభువు వారు నేర్పించినటువంటి ప్రార్థనలో దేవుడు మన తండ్రి అని, అలాగే ఆయన రాజ్యము మన ప్రాధాన్యత అని తెలుసుకోవాలి. ఆయన మన యొక్క జీవితానికి మూలము, మన రక్షకుడు. ఆయన ద్వారానే మనకు క్షమాపణ కలిగిందని, ఆయన మనల్ని చేరుకోవడానికి తన ఒక్కగానొక్క కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి పంపి ఉన్నాడని, మన ప్రార్థనలన్నీ ఆయన ఆలకిస్తున్నాడని, అంగీకరించేవాడని మనము అర్థం చేసుకోవాలి. ఆయన మహోన్నతుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దూత గణాంగములతో, 24 మంది పెద్దలతో, 4 దూతల గానముతో నిత్యము కొనియాడబడుచున్న ఆ నామమును నీవు వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. ప్రభువు నామమును ఎక్కడ పడితే అక్కడ వ్యర్థంగా వాడకూడదు. ఇశ్రాయేలు కానీ యూదా ప్రజలు కానీ యాహ్వే అని రాయడానికి స్నానము చేసి రాసేవారు. చేతులు కడుక్కొని పెన్ను పట్టుకొని రాసేవారు వాళ్ళు. అలాంటి ఉన్నతమైన నామాన్ని నీవు వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము 10వ వచనము నుంచి మనము 14 వచనం వరకు చదివినట్లయితే, మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమ్యాకాశముల యందుండు సమస్తమును నీ వశము. మహత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును అందరికీ బలమిచ్చువాడవును నీవే. ఎంత గొప్ప ఉన్నతమైన నామము! ఆయన సమస్తం మీద సర్వము మీద అధికారం గలవాడని, ఆయన యొక్క సార్వభౌమాధికారమును బట్టి మనము బ్రతుకుచున్న వారమని, మనకు ఏది కలిగి ఉన్ననో అది దేవుని నుండి మనం పొందుకున్నామని ఆయన ఇక్కడ ప్రభువు స్తోత్రములు చెల్లిస్తున్నాడు. ఈ విధంగా నీ స్తుతి ఆరాధన దేవుడికి ఉన్నదా? నీ రాజ్యము వచ్చునుగాక. ఆయన రాజ్యము గురించి మనము ప్రార్థన చేస్తున్నప్పుడు రోమీయులకు 13వ అధ్యాయంలో రాయబడినట్లుగా ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము లేదు. ఉన్న అధికారములు దేవుని వలనే నియమింపబడి ఉన్నవి. ప్రతి అధికారము, అది రాజ్యములైనా, రాజులైనా, అధికారులైనా, మంత్రులైనా, ఏదైనా ప్రతి అధికారము పైనుండి అనుగ్రహించబడినదే. అందుకే ప్రభువు అధికారులకు లోబడి ఉండండి మనకు సెలవిచ్చి ఉన్నారు. రెండవదిగా, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక అంటున్నారు. ఆయన చిత్తము నెరవేరాలి మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన బిడ్డల పట్ల, మన యొక్క కుటుంబ వ్యవస్థ పట్ల, ప్రతి విషయమందును ఆయన చిత్తమునకు నిన్ను నువ్వు అప్పచెప్పుకోవాలి. మనము ఎల్లప్పుడూ దేవుని యొక్క సార్వభౌమాధికారానికి తల ఉంచినట్లయితే నీ జీవితంలో ఏ లోటు కూడా ఉండదు. అన్నీ కూడా చక్కబెట్టినట్లుగా, శ్రద్ధగా ఒక శిల్పంలో చెక్కినట్లుగా ఆయన శ్రద్ధగా నీ దారులన్నీ కూడా ఆయన సరాలము చేస్తారు. తండ్రి ఏ విధంగా అయితే తన కుమారుని పట్ల ప్రేమ కలిగి ఉంటారో, అలాగే కుమారుడు ఏ విధంగా తండ్రి పట్ల విశ్వాసము నమ్మకము ఉంచి ఉంటారో, ఆ విధంగా మనము కూడా యేసుక్రీస్తుకు పట్ల విశ్వాసము నమ్మకం ఉంచి ఉండాలి.
యేసుక్రీస్తు వారు ఏ విధంగా తండ్రి చిత్తానికి లోబడి మరణమగునంతగా ఆయన బాధపడినప్పటికీ ప్రతి విషయమందును తండ్రితో ఏకమై ఉన్నప్పటికీ, ఆయన కుడిపార్శ్వమున కూర్చున్నప్పటికీ, ఆయన సింహాసనమును ఏ విధంగా వదులుకొని మన కొరకు వచ్చి ఉన్నాడో, తండ్రి చిత్తమును నెరవేర్చుటకు ప్రాణమును పెట్టి ఉన్నారో, ఆ విధంగా మనము కూడా ప్రతి విషయంలో మనల్ని మనం దేవునికి సబ్మిట్ చేసుకోవాలి. భూమి యందు ఆయన చిత్తము నెరవేర్చబడాలంటే ఎక్కడి నుంచో కాదు, మొదట నీ నుంచే అది మొదలవ్వాలి. నీ ద్వారా నీ భార్య లేదా నీ భర్త, తర్వాత నీ బిడ్డలు, ముందుగా కుటుంబ వ్యవస్థ కట్టబడినట్లయితే కుటుంబం అంతా దేవుని సన్నిధిన కూర్చుండి ఆయనకు చిత్తానికి తల వంచి ఆయన స్తుతించి స్తోత్రించి ప్రభువును కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధించినట్లయితే ప్రభువు రాజ్యము అక్కడే ఉంది. మన గృహములన్నీ కూడా ప్రభువు రాజ్యము వలె, ఒక చిన్న పరలోకం వలె దేవునికి ఉండాలని, అట్టి కుటుంబ వ్యవస్థలు మీరందరూ కలిగి ఉండాలని ప్రార్థిస్తున్నాం. దేవుడి వాక్యమును మీ అందరి జీవితాల్లో స్థిరపరిచి ఫలింపజేయునుగాక. కనుక ప్రభు ప్రార్థన చేయుచున్నప్పుడు స్పృహ కలిగి మనం ఏం చేస్తున్నాం అన్నది ఆలోచించుకుంటూ ప్రార్థించండి. రోజు ఒక్కొక్క విషయం గురించి ప్రభు ప్రార్థన తెలుసుకుంటూ కంప్లీట్ చేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులకు ఏకైక అర్హుడా, మీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములయ్యా. ప్రభువా, ప్రార్థన ద్వారా నీతో స్నేహము చేయుటకు నీవు ఇచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇట్టి అవకాశమును ఎవ్వరు కూడా వదులుకోకుండా ప్రతి ఒక్కరికి ప్రార్థించు శక్తిని దయచేయండి. పట్టుదల కలిగి ప్రార్థించుటకు మెలకువను దయచేయండి, జ్ఞానము దయచేయండి తండ్రి. ప్రార్థనలో ఎవరెవరైతే ఏమడుగుతున్నారో వాటన్నింటినీ దయచేయి దేవుడవు తండ్రి. మేము అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికముగా దయచేయి మా దేవుని బిడ్డలుగా ఉన్నందుకు మేము ధన్యులమని ప్రభువా మరలా మరలా నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, ప్రార్థనలు ఏకీభించిన ప్రతి వారి అక్రతలు మీ పాద సన్నిధిలో సమర్పిస్తూ, అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ, త్వరలో రాబోచున్న నా యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a blessed day.